రైట్ now మనకు ఒక బ్రేకింగ్ వస్తుంది. పలువురు నేతల ఇళ్లలో ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ సోదాలు చేస్తోంది. మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీంద్రరావు ఇళ్లలో సోదాలు జరుగుతూ ఉన్నాయి. మోతీనగర్ లోని మర్రి జనార్దన్ రెడ్డి ఇంట్లో తనిఖీలు చేస్తున్నారు అధికారులు. కూకట్పల్లి బీఎస్పీ కాలనీలో రవీంద్రరావు నివాసం ఉంటూ ఉన్నారు. ఎన్నికల కోడ్ ని అమలు లేని ప్రాంతంలో ఇంట్లోకి పోలీసులు ఎలా వస్తారు అంటూ ఎమ్మెల్సీ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు. ప్రణీత, ఎవరెవరి ఇళ్లలో జరుగుతూ ఉన్నాయి సోదాలు? అయితే ఎన్నికల కోడ్ అమల్లో లేని ప్రాంతంలో కూడా సోదాలు జరుగుతున్నట్టుగా నేతలు అభ్యంతరం చెప్తూ ఉన్నారు. డీటెయిల్స్ చెప్పండి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో పలువురు పార్టీ నేతలకు సంబంధించినటువంటి ఇళ్లపైన ఇవాళ ఉదయం నుండి ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు రైడ్స్ చేస్తున్నారు. అయితే ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలోనే ఈ రైడ్స్ ని ఎలక్షన్ స్క్వాడ్ అధికారులు చేస్తున్నట్టు తెలుస్తుంది. మోతీనగర్ లో ఉన్నటువంటి మర్రి జనార్దన్ రెడ్డి ఇంట్లో ప్రజెంట్ ఇంకా రైడ్స్ కొనసాగుతున్నాయి. కొంత డబ్బు దొరికినట్టు తెలుస్తుంది. అయితే ఎంత క్వాంటిటీ ఆఫ్ అమౌంట్ దొరికింది అనేటువంటిది మరి కాసేపట్లోనే ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు బయటకు వచ్చిన తర్వాత తెలిపే అవకాశం ఉంది. మరోవైపు కూకట్పల్లిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ రవీంద్రరావు ఇంట్లోనూ ఎలక్షన్ స్క్వాడ్ అధికారులు రైడ్స్ చేస్తున్నారు. అయితే మా ప్రాంతం ఎన్నికల కోడ్ ఇక్కడ ఈ ప్రాంతంలో లేదు కదా, ఎందుకు రైడ్ చేస్తున్నారంటే కూడా ఆయన అధికారులు వచ్చినప్పుడు అభ్యంతరం తెలిపినట్టు తెలుస్తుంది. అయితే ఎన్నికల కోడ్ లేనప్పటికీ సరౌండింగ్స్ అంటే బార్డర్ ప్రాంతమే, అక్కడ సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధి దాటిన తర్వాత ఇతని నివాసం ఉంది కాబట్టి డబ్బులు ఇక్కడ నుండి అక్కడికి వెళ్తున్నట్టుగా కూడా సమాచారం రావడంతో ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు రవీంద్రరావు ఇంట్లోనూ రైడ్ చేస్తున్నారు. అయితే అక్కడ ఎంత అమౌంట్ దొరికింది అనేటువంటి వివరాలు మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ప్రెసెంట్ రైడ్స్ అయితే ఈ రెండు ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు కేవలం ఇంకా 4 డేస్ టైం ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా డబ్బు ఆర్గనైజ్ చేస్తున్నటువంటి సమాచారంతోనే ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు ఈ రైడ్స్ చేస్తున్నారు.
Right, thank you Praneetha.